పౌర్ణమి 2024 ఏప్రిల్ 22, 23 పౌర్ణమి వస్తుంది. ఆ పౌర్ణమి రోజున మనము, ఈ పౌర్ణమి అనేది కొంచెం స్పెషలు. ఈ పౌర్ణమి రోజున వీరభద్ర స్వామిని ఊరేగింపు ఉంటుంది ప్రతి గుడిలల్లో. విశేషమైన పౌర్ణమి. ప్రతి పౌర్ణమికి ఒక విశిష్టత, విశేషం ఉంటుంది. పౌర్ణమి అనేది దేవుళ్ళకు సంబంధించింది. దేవుళ్ళ పూజలు కానీ, మనము ఏవైనా మన ఇంట్లో వ్రతాలు కానీ, పౌర్ణమి రోజే సత్యనారాయణ వ్రతాలు కానీ, గృహప్రవేశాలు కానీ, కొన్ని శుభకార్యాలు చేసే పౌర్ణమి రోజున ఈ పౌర్ణమి అనేది ఎంతో శక్తివంతమైంది. అందులో శుక్రవారం వచ్చింది. శుక్రవారం పౌర్ణమి అనేది లక్ష్మీప్రదము. విష్ణుదేవుని ఆరాధనలో లక్ష్మి అంటే శుక్రవారం రోజున వచ్చిన ఈ పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. ఈ విశిష్టత కోసం మనము ఇంట్లో ఏం చేసుకోవాలంటే, కొంతమందికి పౌర్ణమి అమావాస్యలు వస్తే భయపడుతూ ఉంటారు. అమావాస్యకు అనేది నకారక శక్తులు, గాలి ధూళి, నెగటివ్ ఎనర్జీ ఇట్లాంటివి వస్తుంటాయి. అదేవిధంగా పౌర్ణమి కూడా అదేవిధంగా వస్తూ ఉంటుంది. ఈ పౌర్ణమి అమావాస్య వల్ల నార్మల్గా మనుషులకు అనేది భక్తి శక్తి అనేది తగ్గుతుంది. ఎక్కువ శాతం నకారక శక్తులకు బలం వస్తుంది. దానివల్ల మనుషులకు ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. మనకు తెలియకుండానే గాలి ధూళి ఇటువంటి ఎవరు ఏం చేసినా కానీ తొక్కుడు అంటారు. వాటికి మనం రోడ్ల మీద పడేస్తూ ఉంటారు. దింపుడు గాలాలని, నిమ్మకాయలని, అన్నాలని చిన్నపిల్లల మీదకించి కానీ ఇండ్లకించి కానీ ఏవన్నా ఉంటే అవి తీసి నాలుగు రోడ్ల మధ్యన వేస్తూ ఉంటారు. వాళ్ళదంతా దరిద్రం పోయి రోడ్డు మీద పడి ఉంటాయి అన్నమాట. ఆ రోడ్ల మీద వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు నార్మల్ మనుషులు అవి తొక్కడం కానీ అక్కడ నుంచి రావడం కానీ అట్లా జరుగుతూ ఉంటే వాళ్ళు తీసేసిన దరిద్రము అంత అనకారక శక్తులు గాలి ధూళి ఏమవుతుందంటే నార్మల్ మనుషులకు తగిలి అది ఇంట్లోకి వచ్చేసరికి అందరికీ గొడవలు చికాకులు ఈ విధంగా ఉంటూ ఉంటాయి. ఈ విధంగా ఉండకుండా మనం ఏం చేయాలంటే ఇంట్లోనే పౌర్ణమికి కానీ అమావాస్య కానీ 2 రోజుల ముందు, 2 రోజుల తర్వాత ఈ 4 రోజులు మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇట్లాంటి వాటికి దూరం ఉంటే మనం అనుకునేవన్నీ అనుకున్నట్టు అవుతాయి. పౌర్ణమి అమావాస్యలలో మనము ఇంట్లో మాత్రం కంపల్సరీ పూజ, మనము ఇల్లంతా శుభ్రం చేసుకొని నార్మల్గా పూజ ఎట్లా చేస్తామో ఆ విధంగా మనము దీపం అనేది వెలిగించుకొని ఇంట్లో దీప ధూప నైవేద్యాలు మనం ఫస్టే స్నానం చేసి శుభ్రంగా అయిన తర్వాత దేవుడి కాడ కూడా శుభ్రము, మన ఇంట్లో ఏడైతే మనం పూజ అనేది ఏర్పాటు చేసుకుంటామో ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంట్లో మనము మాంసాహారాలు ఎట్లాంటివి చేయకుండా వండుకోకుండా కొంచెం దీంట్లో కొన్ని పాటిస్తే మనకి ఇట్లాంటి ధూళి గాలి ఎక్కడికేంచి మన వచ్చినా మనని ఏమీ చేయలేదు. కాబట్టి మన దైవశక్తి ముంగట ఇటువంటివన్నీ ఉత్త వేస్ట్ అన్నమాట. గాలిలాగా వచ్చేది గాలిలోనే వెళ్ళిపోతుంది. అదే దైవంని నమ్ముకోవాలి, అంతే, ఇంకేం లేదు. మనం దేన్నో నమ్ముకొని ఆరాటపడి ఉరికితే అవి కానే కావు, మన పైసలే వేస్ట్ అవుతాయి. మన చేతులకేంచే మనం చేసుకోవచ్చు. ధూపదీప నైవేద్యాలు మీ ఇంటి దేవుడికి ఏ దేవుడు ఉన్నారో ఆ దేవుడికి ఫస్ట్ దండం పెట్టుకొని నైవేద్యాలు సమర్పించి అన్ని విధాల పిల్లలకు అక్కడి నుంచే వచ్చిన గుడిలకించి మనం ఇచ్చే బొట్టులు ఉంటాయి కదా, బొట్లు తెచ్చుకుంటాము. విభూతి శివుడి గుడికి వెళ్తే విభూతి తెచ్చుకుంటాము. అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు కుంకుమ పసుపులు తెచ్చుకునే వాటిని మనము ధరించాలి. దేవుడు అట్లాంటి మనకు ఎంతో శక్తిని ఇస్తాడు. అలాగే మనం ఇంటి ముంగట గుమ్మాల కన్నే కదా, ఏవైనా వచ్చేటి పోయేటి ఉంటాయి కాబట్టి మనము గుమ్మం ముంగట ఏం చేయాలి అంటే ఏ అమాస అయినా పౌర్ణమి అనేది శక్తివంతమైనది. ఉప్పు, దొడ్డుప్పు, కల్లుప్పు ఎప్పుడు మనం ఇంట్లో పెట్టుకోవాలి. దొడ్డుప్పు కల్లుప్పు కూడా మనం ఇంట్లో డబ్బా ఓపెన్ చేసి పెట్టొద్దు. అదే ఉప్పు కూడా ఇట్లా ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టొద్దు. ఎప్పుడు ఏదో ఒక మూత పెట్టాలి. లేదంటే ఆ శక్తి అనే నకారక శక్తులు గాలి దుమ్ము పీల్చేసేసుకుంటుంది అనమాట. ఉప్పు అనేది అంత పవరు లోకంలో లక్ష్మీ ప్రదము, లక్ష్మి అంటేనే ఉప్పు అంటారు కదా. ఉప్పుకు చాలా శక్తివంతమైన గుణం ఉంటుంది కాబట్టి ఆ దొడ్డుప్పు మనం చిన్నపిల్లలు ఏడ్చిన ఉప్పు 2-3 సార్లు దింపేసి నీళ్ళల్లో వేసేస్తాము. అట్లాంటిది ఎన్నో రకాలు పనికిచ్చే ఈ ఉప్పుని కొంచెము గాజు గ్లాసులలో ఉప్పు 2 పిడకలు ఫుల్గా ఇట్లా వేసుకొని ఆ ఉప్పులో కొంచెం ఒక నిమ్మకాయ కోసి ఆ నిమ్మకాయ మీద కొంచెం పసుపు కొంచెం కుంకుమ సైడ్ల 2 నిమ్మకాయ మీదనే వేయాలి. వేసి ఒక నిమ్మకాయ వచ్చేసి ఉత్త నిమ్మకాయ మీద పసుపు కుంకుమ వేసి ఒక డోరు లోపట ఒకవైపు ఉత్త నిమ్మకాయ పెట్టాలి. మనము బయటికి వెళ్ళే రూట్లో రైట్ సైడ్లో ఉప్పులో తమలపాకు వేసి తమలపాకు మీద ఈ నిమ్మకాయ సగం చెక్క నిమ్మకాయని ఉప్పు పైన పెట్టేసి దానిపైన పసుపు కుంకుమ వేసి ఒక సైడ్ పెట్టాలి. ఉత్త చెక్క నిమ్మకాయ ఏం చేయాలంటే ఇంకో సైడ్ లెఫ్ట్ సైడ్ పెట్టాలి. అంటే మనము ఇంట్లో లోపటికేంచి బయటికి వెళ్ళేటప్పుడు, బయటికేంచి లోపటికి వచ్చేటప్పుడు కాదు, లోపటనే పెట్టుకోవాలి. 2 రోజులు లేదంటే తెల్లారి కాగానే తీసేయాలి. ఇట్లా మీరు 2 రోజులు చేసుకోవాలి. 2 రోజులు అమాస అయిన తర్వాత కూడా ఇంకొక రోజు చేసుకుంటే ఇంకా మంచిది. ఇట్లాంటివి మీరు చేసుకుంటూ చిన్న చిన్న ప్రతిసారి మనకు ఉప్పు అనేది చాలా ఇంపార్టెంట్. నిమ్మకాయ ఉప్పు అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఏ విధంగా చేసుకున్నా కానీ నిమ్మకాయ కోసి అటు ఇటు ఒక చెక్క పెట్టేసి పసుపు కుంకుమ చల్లేసి తెల్లారి తీసి పడేయచ్చు.
లేదంటే ఒక బౌల్లో మామూలుగా గాజు గ్లాసులో ఇంత ఉప్పేసి లోపల సైడ్ పెట్టి దానిపైన తమలపాకు నిమ్మకాయ పెట్టి ఇదే విధంగా చేయొచ్చు. ఎప్పుడైనా ఇదే విధంగా చేయొచ్చు. అమాస వచ్చినా పౌర్ణమి వచ్చినా ఇది చాలా మంచి ఎంతో శక్తివంతమైనదన్నమాట ఈ రెమెడీ. నిమ్మకాయ అనేది ఎంతో శక్తివంతమైనది, అన్ని గుణాలు కలిసిన నిమ్మకాయ. అదేవిధంగా సేమ్ ఉప్పు కూడా అదే ఎంతో శక్తివంతమైనది. ఈ రెండుకి మించి ఏది ఉండదు. ఈ విధంగా ప్రతిసారి ప్రతి పౌర్ణమికి చేసుకుంటూ ఉండాలి. పక్కన ఉప్పు అనేది లక్ష్మి అనేది లోపటికి వస్తుంది, తమలపాకు కూడా లక్ష్మీప్రదం. నిమ్మకాయ అనేది ఎంతో శక్తివంతమైన అన్ని శక్తులను ఆపే నిమ్మకాయ. ఈ విధంగా ప్రతిసారి ఇలా చేస్తూ ఉండండి. ఇవి రెండు ఎంతో పవర్ఫుల్ అన్నమాట. అట్లాగే బూడిది గుమ్మడికాయ కూడా ఒకరోజు ఒక అమాసకు 2 రోజుల ముందు తెచ్చుకొని ఇంట్లో పూజా గదిలో పసుపు కుంకుమ అలంకరించి ఒక రోజంతా పూజా గదిలో పెట్టేసి నెక్స్ట్ డే ఇంటి గుమ్మంకైనా కట్టండి. లేదు అంటే గుడిలో పూజారి గారికి ఇచ్చినా కానీ గుమ్మానికి కట్టొచ్చు. ఇలా చాలా నజరు, చాలా బాధలు, చాలా ఏవి పనులు అయితలే అన్న వాళ్ళు ఈ విధంగా అమాస పౌర్ణమికి నెలకొక్కసారి బూడిద గుమ్మడికాయ ఇంటి ముంగట కట్టుకోండి. అది మీకు తెలిసిపోతుంది. ఆ గుమ్మడికాయ అనేది ఎండిపోతే ఆ దిష్టి అంతా గుమ్మడికాయకి పట్టేస్తుంది. ఏదైనా గుమ్మడికాయ వచ్చే గాలి ధూళిని పీల్చేసుకుంటుంది. నజర్ కానీ ఎవరైనా ఏమైనా చేసినా ఆ గుమ్మడికాయని తోని వెళ్ళిపోతుంది. ఈ విధంగా చేసుకోండి. ఎప్పుడైనా ఇదే విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీరు ఏదైతే కష్టపడిన పైసా వృధా పోదు. ఎక్కడి నుంచో ఉత్త తేరగా కుప్పలు కుప్పలు కోట్లు కోట్లు ఏమి రావు. మన కష్టార్జితమే వృధాగా వేరే వాళ్ళకి పోకుండా మన ఉండే పైసలనే మనకు బరకత్ అరకత్ ఇస్తుంది. అది కష్టం అనేది ఏవైనా లాభాలు వచ్చేది ఉంటే లాభాలు వస్తుంది, అంతే తప్ప ఇక్కడి నుంచి ఏ విధంగా అట్లా ఫ్రీగా అయితే డబ్బులు రావు. ఈ విధంగా చేసుకోండి. అమాస పౌర్ణమికి భయపడకుండా ఏదో ఒక విశేషత అమాస పౌర్ణమికి ఉంటుంది. ఇట్లా చేసుకోవచ్చు ప్రతిసారి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అమాస పౌర్ణాలకి ఏ విధంగా కొంతమంది భయపడుతుంటారు కదా, వాళ్ళకి వీడియో షేర్ చేస్తే మీరు కూడా హెల్ప్ అవుతారు అందులో వాళ్ళ బాధలో కూడా. ఈ విధంగా చేసుకో ఉండండి. Thank you so much. మీకు ఏమైనా డౌట్లు ఉంటే నా కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా మీకు జవాబు ఇస్తాను.